ఆ దినములలో ఆగస్టు కైసరు సమస్త లోకమంతటికి జనగణన చేయవలెనని ఆజ్ఞ జారీ చేసెను. క్విరీనియుస్ సిరియాకు అధిపతిగా ఉండగా ఈ మొదటి జనగణన జరిగెను. 3 అందరూ తమ తమ పట్టణాలకు పేరు నమోదు చేయించుకొనుటకు వెళ్ళిరి. దావీదు ఇంటి వంశమునకు చెందినవాడైన యోసేపు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బేత్లెహేము అనే దావీదు పట్టణమునకు వెళ్ళెను. అతనికి నిశ్చయింపబడిన మరియతో ఆమె గర్భవతిగా ఉండగా పేరు నమోదు చేయించుకొనుటకు వెళ్ళెను. ఆరువారు అక్కడ ఉండగా ఆమె ప్రసవకాలము సమీపించెను. ఆమె తన తొలి కుమారుని కనెను. ఆయనను పొత్తిళ్లతో కట్టి తొట్టెలో పరుండబెట్టెను, ఎందుకంటే వారికి సత్రంలో స్థలము లేకపోయెను. ఆ ప్రాంతమందు పొలములలో ఉండి రాత్రివేళ తమ మందలను కాపాడుచున్న గొబ్బెల కాపరులు ఉండిరి. ప్రభువు దూత వారికి ప్రత్యక్షమై ప్రభువు మహిమ వారిని చుట్టుముట్టెను. వారు గొప్ప భయంతో భయపడిరి. దూతవారితో, భయపడకుడి, ఇదిగో సమస్త ప్రజలకు గొప్ప ఆనందము కలుగజేయు శుభవార్తను మీకు తెలియజేయుచున్నాను. ఈ దినమున దావీదు పట్టణమందు మీకొరకు ఒక రక్షకుడు పుట్టెను, ఆయన క్రీస్తు ప్రభువు. మీరు ఒక శిశువును పొత్తిళ్లతో కట్టబడి తొట్టెలో పరుండినట్లు కనుగొనుదురు. ఇదే మీకు సూచన అని చెప్పెను. ఒకటి వెంటనే ఆ దూతతో కూడి పరలోక సైన్య సమూహము దేవుని స్తుతించుచు ఇలా చెప్పెను: పరలోకమందు దేవునికి మహిమ, భూమిపై ఆయనకు ప్రీతిపాత్రులైన మనుష్యులకు శాంతి. దేవుడు మన మధ్యకు వచ్చెను, గొప్ప ఆనందపు శుభవార్త. ప్రియమైన సహోదర సహోదరీలారా, లూకా సువార్త 2వ అధ్యాయం మనలను చరిత్రలో జరిగిన ఒక నిజమైన సంఘటన దగ్గరకు తీసుకెళ్తుంది. ఆగస్టు కైసరు ఆజ్ఞ, రోమా సామ్రాజ్యం, జనగణన. ఈ లోక పాలకుల నిర్ణయాల మధ్యలో కూడా దేవుడు తన రక్షణ యోజనను నెరవేర్చుతున్నాడు. మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు పరిస్థితులు మన నియంత్రణలో లేనట్లు అనిపిస్తాయి, కాని దేవుని యోజన ఎప్పటికీ ఆగదు. యోసేపు, మరియ సాధారణ మనుషులు, కాని దేవుడు వారిని ఎన్నుకున్నాడు. రాజభవనం కాదు, విలాసం కాదు, ప్రయాణ కష్టం. గర్భవతియైన మరియ. దేవుడు తన కుమారుని వినయమైన పరిస్థితుల్లో లోకానికి పంపాడు. దేవుడు గర్వంలో కాదు, వినయంలోనే కార్యం చేస్తాడు. వారికి సత్రంలో స్థలము లేకపోయెను. యేసుకు విలాసమైన ఊయల లేదు, రాజసమైన భవనం లేదు, ఒక తొట్టె, పశువుల మధ్య. కాని ఆయనే రాజాధిరాజు. దేవుడు మన దృష్టిలో చిన్నగా కనిపించే చోట్లే గొప్ప కార్యాలు ప్రారంభిస్తాడు. కాపరులు సమాజంలో తక్కువగా భావించబడినవారు, నిర్లక్ష్యం చేయబడినవారు. కాని దేవుడు ముందుగా వారికే శుభవార్త ఇచ్చాడు. దేవుని ప్రేమలో ఎవరూ తక్కువ కాదు, ఎవరూ దూరం కాదు. దూత చెప్పిన మొదటి మాట, భయపడకుడి. మన జీవితాల్లో భయాలు, అనిశ్చితులు, భవిష్యత్తు ఆందోళనలు. యేసు పుట్టుక అంటే భయానికి ముగింపు, ఆశకు ఆరంభం. మీ కొరకు ఒక రక్షకుడు పుట్టెను. ఈ శుభవార్త దూతలకే కాదు, ప్రజలందరికీ. రక్షకుడు వచ్చాడు. పాపానికి పరిష్కారం వచ్చింది. మనుష్యునికి దేవునితో సమాధానం వచ్చింది. పరలోకమందు దేవునికి మహిమ, భూమిపై శాంతి. దేవుని మహిమ, మనుష్యులకు శాంతి. యేసు ఉన్న చోట కలహానికి చోటు లేదు. శాంతికి ఆరంభం ఉంది. గొబ్బెల కాపరులు విన్నారు, చూశారు, ప్రకటించారు. మనమూ అలాగే వాక్యాన్ని వినాలి, జీవితంలో అనుభవించాలి, ఇతరులకు చెప్పాలి. ప్రియమైనవారు, యేసు ఈ లోకానికి వచ్చాడు. మీ కొరకు, నా కొరకు. ఆయనకు మీ హృదయంలో స్థలముందా? తొట్టెలో పుట్టినవాడికి మీ జీవితం అర్పించగలరా? ప్రభువైన యేసు, నీ పుట్టుక మా హృదయాల్లో నూతన జీవనాన్ని తెచ్చుగాక. మమ్మల్ని నీ శాంతితో నింపుము. ఆమేన్.